ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శశకాః మశకాః కీటాః పతంగాః తురగా ఉరగాః పంచక్రోశ్యాం మృతాః కాశ్యాం సంతు నిర్వాణదక్షితాః అని తన ఎదురుగుండా తాను 50,000 సంవత్సరములు తపస్సు చేసిన తర్వాత తన ఎదురుగుండా ప్రత్యక్షమైనటువంటి మహాదేవుడైనటువంటి శంకరుణ్ణి శ్రీ మహావిష్ణుమూర్తి మన గురించని, తన గురించి కాకుండా మన గురించి ఎన్నెన్నో ఆ కోరికలు కోరుతూ ఉంటే ఒకవేళ ఎక్కడైనా పొరపాటు జరిగిపోతుందేమో, ఏదైనా మరిచిపోతానేమో అని అనుకున్నటువంటి వాడై కొన్ని ప్రాణులకు ఏమైనా వెసులుబాటు ఇచ్చేస్తాడేమో మహాదేవుడు అని ఒక పెద్ద లిస్ట్ ఇచ్చాడు. ఆ లిస్టులో శశకాహ మశకాహ కీటాహ పతంగాహ తురగా ఉరగాహ అని ఆ లిస్టులో దోమలు, ఈగలు, నల్లులు, బల్లులు, పిల్లులు, పురుగులు, సూక్ష్మక్రిములు, పక్షులు, ఆవులు, మేకలు, గొర్రెలు, గుర్రాలు, గాడిదలు, ఏనుగులు, ఇంకా చాలా పెద్ద లిస్ట్ ఇచ్చాడండి. మొత్తం 84 లక్షల రకాల జీవరాశుల లిస్టు ఇచ్చేశాడు. ఇచ్చేసి మహాదేవ, ఇవన్నీ కూడా పంచక్రోశిలో కానీ మరణించినట్లయితే వాళ్ళందరికీ కూడా మోక్షాన్ని అనుగ్రహించవయ్యా శంకర.
అని ఎంత ఆయన తన గురించి కాకుండా మన గురించి అని ఎన్ని కోరికలు కోరాడండి శంకరుణ్ణి. ఇవన్నీ విన్న తర్వాత మనం మనలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఆహా, ఒక పక్షిగానో, ఒక పశువుగానో, లేదా ఒక కీటకముగానో, ఒక పురుగునో అయినా సరే నేను ఆ కాశీక్షేత్రంలో పుట్టి ఉండి ఉంటే బాగుండేదే. నేను అలా కాశీక్షేత్రంలో పుట్టలేదే, కాశీక్షేత్రంలో నేను నివాసం ఉండడం లేదే, కాశీ కన్నా వేరే చోట మానవ జన్మ ఎత్తి మహారాజ భోగములు అనుభవించడం కన్నా కూడా కాశీక్షేత్రంలో ఒక పురుగు, ఒక పశువు, ఒక పక్షిగా పుట్టడం ఎంత అదృష్టమో కదా. ఇది విన్న తర్వాత ఒక్కసారి మనం ఊహించుకుంటే కాశీ వెళ్ళినప్పుడు ఆ వారణాసిలో ఆ సందులలో సంచారం చేస్తున్నటువంటి ఆవులు, అక్కడ సంచారం చేస్తున్నటువంటి కుక్కలు, అక్కడ సంచారం చేస్తున్నటువంటి పిల్లులు, అక్కడ ఎగురుతున్నటువంటి పక్షులు, క్రిమికీటకాదులు, సూక్ష్మక్రిములు, అవి ఎన్ని జన్మలలో చేసుకున్నటువంటి పుణ్యఫలమో కదా వాటికి కాశీవాసం చేసేటటువంటి అదృష్టం దక్కింది. పశువులైతేనే అవన్నీ కూడా పశుపతి చెంతనే ఉంటున్నాయి. ఇంకా విష్ణు భగవానుడు మన గురించి ఇంకా ఏమేం కోరాడంటే, మహానుభావ, కాశీక్షేత్రంలో ఎప్పుడూ కూడా కృతయుగమే ఉండాలి, అలా అనుగ్రహించవయ్యా. కాశీక్షేత్రంలో ఎప్పుడూ ఉత్తరాయణమే ఉండేలాగా అనుగ్రహించు. కాశీక్షేత్రంలో ఎప్పుడూ మహోదయమే ఉండాలి. 4 వేదాలు చదవడం వల్ల వచ్చేటటువంటి పుణ్యం తత్సమానమైనటువంటి దానికి సమానమైనటువంటి పుణ్యం కాశీక్షేత్రంలో 1,00,000 సార్లు గాయత్రి జపం చేసినటువంటి వాడికి వచ్చేటట్లుగా అనుగ్రహించు. ప్రయాగ తీర్థంలో పుష్యశుద్ధ పౌర్ణమి నుండి మాఘశుద్ధ పౌర్ణమి వరకు ఈ నెల్లాళ్ళు కూడా ఎముకలు కొరికేటటువంటి చలిలో 3 పూట్ల స్నానం చేస్తారు. దాన్ని కల్పవాసం అని అంటారు. అంత కష్టం అవసరం లేకుండా కాశీకి వచ్చి కాశీని చూస్తే చాలు, ఆ నెల రోజులు మాఘస్నానం, అక్కడ ప్రయాగలో మాఘస్నానం చేసినటువంటి ఫలితం వచ్చేలాగా ఇక్కడ అనుగ్రహించి మహాదేవ అన్నాడు. ఇన్ని కోరికలు కోరితే మన గురించి శ్రీ మహావిష్ణువు మహాదేవుడైనటువంటి శంకరుడు అనుమతించాడు, అనుగ్రహించాడు. నారాయణ, ఈ సకల జనుల మీద నీకున్నటువంటి వాత్సల్యం ఎంత గొప్పదయ్యా. నీకేదన్నా వరం కావాలా కోరుకోని నేనంటే ప్రజలందరి గురించి ఇవన్నీ కోరావు. అందుకనే నీ ఈ జగత్తులో అందరికన్నా ఎక్కువగా నిన్ను నేను అభిమానిస్తాను. ఎంత పరోపకారం నీలో ఉంది కాబట్టే నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. ఈనాటి నుంచి నీకు ఈ జగత్తును పోషించేటటువంటి బాధ్యత ఇస్తున్నాను. దానితో పాటుగా ధర్మాన్ని అతిక్రమించి ప్రవర్తించేటటువంటి వాళ్ళని దండించేటటువంటి సంపూర్ణమైనటువంటి అధికారాన్ని కూడా నేను నీకు ఇస్తున్నాను.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే అని అంత గట్టిగా ఆనాడు చెప్పగలిగాడు శ్రీమన్నారాయణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తూ. ఆయన అలా అనగలిగాడు అంటే పరమశివుడి యొక్క ఆశీర్వచనం ఉంది కాబట్టి. విష్ణుమూర్తికి ఆనాడు వరాల జల్లులు కురిపించాడు శంకరుడు. సరే, ఆ కాశీకి పోషకుణ్ణిగా శ్రీ మహావిష్ణువుని చేశాక ఇంకా కాశీలో పోషకత్వానికి ఇబ్బంది తొలగిపోయింది. రోజు అక్కడ అన్నపూర్ణ భవానీదేవి అన్నం వండుతూ ఉంటుంది. ఆవిడైతే వంట అయితే చేస్తుంది. మరి వంట చేయాలంటే కావాలి కదా, బియ్యం కావాలి, పప్పు కావాలి, ఉప్పు కావాలి, ఇవన్నీ కావాలి కదా. ఇవన్నిటినీ తెచ్చి అన్నపూర్ణ భవానికి ఇచ్చేటటువంటి బాధ్యతని విష్ణుమూర్తి నెత్తి మీద పెట్టాడు పరమశివుడు. ఆ విష్ణుమూర్తి రోజు వచ్చి, అమ్మా ఈవేళ ఎంతమంది వస్తారు భోజనానికి అంటే ఆవిడ చెప్పేస్తుంది. అంతేకాదు, అన్నపూర్ణ భవానీ మాత ఎంతమంది వస్తారో, ఎవరు ఎంత తింటారో కూడా చెప్పేస్తుందిట. అందుకని ఇంత సామాను కావాలని పెద్ద లిస్టు ఇస్తుంది ఆవిడ, ఇచ్చేస్తుంది ఆవిడ. ఆ లిస్టులో ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా సప్లై చేసేటటువంటి బాధ్యత శ్రీ మహావిష్ణువుకి అప్పచెప్పాడు. వంట చేసి వడ్డించేటటువంటి బాధ్యత అన్నపూర్ణ భవానీది. ఆవిడ అన్నపూర్ణ భవానీ రూపంలో వంట చేసి విశాలాక్షి భవానీ రూపంలో వడ్డిస్తుంది. ఎలాంటి పాయస పరమాన్నాలు వడ్డిస్తుంది అనుకున్నారు? శ్రీ విశాలాక్షి బంగారు తెడ్డునందు అమృత పాయసమసగును అభ్యాగతులకును అని శ్రీనాథ కవ సార్వభౌముడు అంటాడు. అమ్మ విశాలాక్షి బంగారపు గరిటతో మధ్యాహ్నం పూట అమృత పాయసం పెట్టేదట పూర్వం. ఇప్పుడు ఈ కలియుగంలో కూడా అక్కడ ఉన్నటువంటి సత్రములలో ఉన్నటువంటి జనాల్లో ఆవహించి ఏదో ఒక ఆహారం పెడుతుందిట. అందుకే కలియుగంలో అమృత పాయసం పోయి నీళ్లు కలిపిన మజ్జిగ మనకి దొరుకుతుంది అక్కడ. అయినా విచిత్రం ఏమిటంటే కాశీలో ఉట్టి కొరివికారం, పండు మిరపకాయ పచ్చడిని కొరివికారం అంటారులేండి. ఆ మిరపకాయ పచ్చడితో అన్నం పెట్టిన ఆఖరికి నీళ్ల మజ్జిగ పోసిన అక్కడ ఆకలి వేస్తుంది, ఆకలి తీరుతుంది. ఆ నీళ్ల మజ్జిగ కూడా ఎంతో రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా శ్రీ మహావిష్ణువుని పోషకుడిగా చేసిన తర్వాత జనం బాగా పెరిగిపోవడం అక్కడ మొదలయ్యింది.
ఈ జనం కోసం ఇళ్ళు ఏర్పాటు చేసి లోకాలు సృష్టించి లోకాల్లో అనేక ప్రాంతములిచ్చి అనేక స్థలములిచ్చి, ఏమర్రా మీరంతా తలోచోట ఉండండర్రా, అందరూ ఇక్కడికి రాకండి, శివానుగ్రహం లేనటువంటి వాళ్ళు ఇక్కడికి రాకూడదు అని వరణ అసి అనే పేర్లతో పిలువబడేటటువంటి రెండు నదుల్ని పిలిచి ఈశ్వరుడు, ఓ వరణ, ఓ అసి, ఎవరు పడితే వాళ్ళు ఇక్కడికి వచ్చి మోక్షం పొందుతున్నారు, కాబట్టి అర్హత కలిగినటువంటి వాళ్ళు, నా కథలను వినేటటువంటి వాళ్ళు, కాశీఖండాన్ని శ్రద్ధాభక్తులతో వినేటటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళను మాత్రమే కాశీలోకి అనుమతించండి. గురు కటాక్షము, హరకటాక్షము, కాశీ మహిమ తెలియనటువంటి వాళ్ళు ఇక్కడికి అటువంటి వాళ్ళని రానియద్దు అని ఈ నియమాలు పెట్టి అరుణ వశీలను, వరుణ అశీలను అలా కాపలా పెట్టేట. అందుకనే కాశీకి కొంతమంది అసలు వెళ్ళలేరు. వెళ్ళిన వాళ్ళు ఎక్కువ రోజులు అక్కడ ఉండలేరు. వెళ్ళినా ఈశ్వర దర్శనం కాదు, ఇంకా అనేక ఇబ్బందుల పాలవుతారు. దీనికి అంతటికీ కారణం ఈశ్వర కటాక్షం లేకపోవడమే. ఈ ఈశ్వర కటాక్షం లేనిదే అక్కడికి ఎవరూ వెళ్ళలేరు అని కుమారస్వామి ఉదాహరణగా ఒక అద్భుతమైనటువంటి కథను చెప్తున్నాను వినవయ్యా అగస్త్యాని. కుమారస్వామి అగస్త్యుడికి లోపాముద్రుడికి ఒక గొప్ప కథ చెప్పాడు. ఆ కథని మనం ఎల్లుంటి కథాభాగంలో మనం ప్రస్తావించుకుని వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.